వాళ్ళందరూ చాలా
ఉంటుంది.
ఉన్నారా గౌడ్ సాబ్? వెంకటేశ్వరరావు ఉన్నారా?
వీడియో తీయకు, ఫోటో తీ, లాంగ్ షాట్ ఫోటో.
మంచిగా ఉన్నా అన్నాడు సార్. నేను మాట్లాడినప్పుడు కూడా నేను పేరు తీసుకొని మాట్లాడాను. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ ఇప్పుడు కూడా మంచిగానే ఉన్నాను అన్నాడు. మరి హాస్పిటల్కి ఉంటారా, మంచిగానే ఉన్నాడు. స్ట్రోక్ వచ్చింది.
కాల్ చేసింది అందుకే ఒకసారి సత్తాలతో మాట్లాడు.
ఉన్నా ఉన్నది మంచిగానే ఉండు అన్న, మొన్న కూడా మంచిగానే ఉన్నాడు. అది ఒక్కటేసారి స్ట్రోక్ వచ్చింది సార్. అంతే స్ట్రోక్ వచ్చింది. ఆ, ఈ తాతయ్య ఎయిటీ ఎయిట్ అనేది కరీంనగర్.
మళ్ళీ నేను చేస్తా, ఐదు నిమిషాలు.
తగ్గి అక్కడ తగ్గింది. అంతకుముందుకు మూడు సార్లు అయ్యింది. ఎక్కువగా సస్పెక్ట్ అంటే ఏం రాలేదు. ఒకటేసారి డాక్టర్ ఐదు నిమిషాలు ఆరు గంటల ఆరున్నరకు ఐదు నలభై ఐదు నేను మాట్లాడి తాతతో మాట్లాడి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నామని పోయినా. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని మళ్ళీ వచ్చే వరకు ఇట్లా జరిగింది అని చెప్పి అప్పుడు కూడా నాతో మాట్లాడాడు సార్. ఒక అర్ధ గంట ముందర కూడా నాతో మాట్లాడాడు. మాస్క్ పెట్టుకున్నాను, మాస్క్ పెట్టుకున్నాను, అది యాక్సిడెంట్ వచ్చింది. డాక్టర్ అన్నాడు థర్టీ థౌసండ్ ఇంజక్షన్ ఇస్తే బతు అంటే ఆ, ఏం ప్రాబ్లం లేదు అన్నాడు సార్. ఆ, ఇంకా ఇమ్యూనిటీ రేజ్ అయితే ఇంకా వా- వారం రోజులు కోలుకుంటారు, మూడు రోజుల్లో కోలుకుంటారు అంటే నైట్ నైట్ ఇంజక్షన్ కూడా సీరియస్ లేదు సార్, అసలు ప్రాబ్లమే లేదు. నైట్ మంచిగా ఉన్నాడు, పొద్దున్న దాకా మంచిగా ఉన్నాడు. ఒకటే నాడు సార్, ఒకటే నాడు.
అప్పటి వరకు కూడా సర్పంచ్ వచ్చిండు మనకు, వీళ్ళ సర్పంచ్, గ్రామ సర్పంచ్, అందరం కలిసి ఉన్నాం. అన్నీ మాట్లాడి చేసి దగ్గర పడుకుండి పొద్దున మార్నింగ్ సెవెన్కు ఎయిట్కి దగ్గర ఉండి చల్లగా ఉండి ఎప్పుడు మన చేతిలో.
రావాల్సినది ఇక్కడ ఒంటి గంట అయింది ఆల్రెడీ. ఇబ్బందిగా ఉందా? తీసేయండి.
లే లే, లే.
అసలు నిజంగా నాకు నచ్చదు అన్న. Thank you, thank you.
నేను నేను ఉపయోగం సార్ మీకు.
వద్దు, జస్ట్ ఆయనకు సాయం చేస్తుంటా అంతే, నాది ఏం లేదు, నాది వేరే రోల్ ఏం లేదు.
అట్లా కాదు సార్, అంతా
ఒక సహాయంతో చాలా మంది ఇచ్చారు డబ్బులు వాళ్ళకి మనీ.
అట్లా సార్.
ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ చేయబోతున్నా ఒక వన్ మంత్ లోనే అందరు చూస్తారు.
ఇవాళ చాలా సార్. పోరా.
జై భీమ్, జై జై భీమ్. అందరికీ నమస్కారం. ఈరోజు కొంతమంది తమ్ముళ్ళు నా దృష్టికి రామోజీపేటలో జరిగిన దారుణాన్ని దృష్టికి తీసుకొచ్చారు. సో ఈరోజు సిరిసిల్లలో దేవుడు లాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలేసి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం రామోజీపేటకి. ఏదైతే దళితుల మీద దాడులు జరుగుతున్నాయో ఈ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే అయినా కేటీఆర్ గారికి పట్టట్లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి పట్టట్లేదు. అది చాలా ఇబ్బందికరమైన విషయం. అది కేటీఆర్ గారికి ప్రతి విషయం మీద ట్విట్టర్ లో ట్వీట్ చేసే ఇది ఉంటది, కానీ ఒక దళితుల మీద దాడులు జరుగుతున్నాయి దాన్ని పట్టించుకునే విషయం లేకపోతే మాత్రం చాలా బాధాకరమైన విషయం ఇది. ఎవరెవరైతే దళితుల మీద దాడులు చేశారో వాళ్ళ పరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. అంబేద్కర్ గారి ఆశయాలకు ఎవరైతే తూట్లు పొడుస్తున్నారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. ఎస్సీ ఎస్టీలను ఎవరైతే భయపెడుతున్నారో లేదా ఎస్సీ ఎస్టీలను ఎవరైతే ఎవరి మీద దౌర్జన్యం చూపిస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా ఖచ్చితంగా. లోకల్ గా ఉన్న ఎస్పీ గారు కానీ అలాగే కలెక్టర్ గారు కానీ, అట్లాగే రామోజీపేటలో ఎవరెవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళెవరెవరికైతే ఇబ్బంది జరిగిందో వాళ్ళందరికీ నష్టపరిహారం కూడా ఇవ్వాలా. అలానే వాళ్ళందరికీ వాళ్ళందరినీ ఆదుకోవాలా. వాళ్ళందరినీ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి ఏదైతే వాళ్ళకి ద్రోహం ఏదైతే జరిగిందో ఆ ద్రోహాన్ని బయటికి తీసుకొని రావాలి. ముందర ముందర మీరు ద్రోహాన్ని బయటికి తీసుకొని రాకపోవటం, ఆ ద్రోహాన్ని అణిచివేయటం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విధానానికి తూట్లు పడటం అని నేను చెప్తున్నా క్లియర్ గా. సో ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన స్పందించాలా. ఎవరెవరైతే దళితుల మీద దాడులు చేసిర్రో వాళ్ళందరినీ తక్షణమే అరెస్ట్ చేయాలా, తక్షణమే వాళ్ళ కస్టడీలో తీసుకోవాలా, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలా, వాళ్ళందరి మీద వాళ్ళందరినీ ఖచ్చితంగా న్యాయస్థానాల్లో దోషులుగా నిలబెట్టాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వం పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉంటారో ఆయనకు ఆయన ఆయన మీద కూడా ఉంటది. ఖచ్చితంగా ఈ రోజు నేను విన్నవించుకుంటున్నా కేటీఆర్ గారికి కానీ కేసీఆర్ గారికి కానీ ఖచ్చితంగా అయ్యా మీరు రెస్పాండ్ అవ్వాలా. దొరల విధానం అనుసరిస్తే నడవడు. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రతి వాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి. సో బహుజనులకు సంబంధించి ఏదైనా ఇబ్బంది జరుగుతున్నప్పుడు తమరు రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది లోకల్ ఎమ్మెల్యేగా. ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవుతారని, రెస్పాండ్ కావాలని కోరుకుంటున్నా. జై భీమ్,
జై జై భీమ్. సిరిసిల్ల జిల్లాలో రామోజీపేటలో జరిగిన సంఘటనను మేము జిల్లా ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక్కడ అరాచకాలు చాలా బిచ్చి పెడుతున్నాయి. ఈ సమాజం లోపల అందరం సమానమత్వం ధోరణి లోపల జరగడం ఇది బాధాకరణం. ఎందుకంటే అందరూ మనం సహజీవనం అందరం కలిసిమెలిసి ఉన్న ఈ రోజులలో కుల మతాలు భేదాలతో దాడులు చేయడం ఏమైనా చర్య అక్కడ. ఎందుకంటే మనం ఆ కాలంలో ఎప్పుడో జరిగిపోయిన కాలాన్ని కూడా ఇప్పుడు జరుగుతున్న మీ యొక్క పొరపాట్లు చూస్తే మాకు సిగ్గు అనిపిస్తుంది. ఎలాంటి చేసిన వాటిని అంటే ప్రభుత్వం అణచివేస్తే ఎలాంటి ఈ దుశ్చర్యలు ఇటువంటి కావు. పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ చర్యలకు అవకాశం ఇస్తున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ ముఖ్యంగా ఉన్నటువంటి కొంతమంది రౌడీ షీటర్లు కూడా తెలుస్తారు. అది ఇంకా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు ఏదైనా పరిస్థితుల్లో కూడా చేస్తే దానికి పకడ్బందమైన ఆధారాలు చూపి వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాళ్ళ ప్రవర్తనలో మార్పు రాకపోతే మీరు ఓపెన్ చేయాలి. కానీ మీరు ఎవరో రాజకీయ నాయకుల మీద వీళ్ళు ఫిర్యాదు చేసిరని, ఎవరో రాజకీయ నాయకుల మీద వీళ్ళు ఎదురు తిరిగిరని, ఏదో ఉష్క మీద వీళ్ళు ఎదురు తిరిగిరని, వీళ్ళు పోరాటాలు చేస్తున్నారని చెప్పి మీరు దానిని అలుసుగా చేసుకుని అణిచివేత చర్య ఈ చట్టాలను ఉపయోగించుకోవడం ఈ చట్టానికి అవమానం, ఈ భారత రాజ్యాంగానికి అవమానకరమైన పరిస్థితులు కొలుపుతున్నాం. ఇప్పటికైనా మేం రాష్ట్ర పార్టీ ఏదున్నదో పార్టీలు కూడా అందరు అప్రమత్తమే స్వచ్ఛందంగా మీరు ముందుకొచ్చి ఇలాంటి దాడులను ఎప్పటికప్పుడు ఖండించాలి. ఇది పూర్తిగా మీ రాజకీయాలకు ఉపయోగించుకోకుండా ఒక బీసీలను ఎస్సీలను అందరికీ ఎలా అణచివేయబడ్డారో వాళ్ళకి ఎలా అన్యాయం జరుగుతుందో మీరు చేయాలి. ఇది కేవలం రాజకీయం అప్పుడు ఎన్నికలప్పుడే మీరు ప్రేమ వచ్చినట్టు అప్పుడే ఓలపోయడం కాదు. ఇప్పుడు ఎలాంటి ఎన్నికలు లేనప్పుడే మీరు నిజాన్ని బయటపెట్టి నిజాన్ని తప్పును తప్పు అన్నప్పుడే ప్రజలు కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. ఏ పార్టీలు కూడా ఏ కులాలు కూడా అప్పుడు మిమ్మల్ని గౌరవిస్తాయి. కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవ్వలకు అన్యాయం జరిగినా ఎక్కడ అన్యాయమైన కేసులు పెట్టినా వెంటనే మీరు ఖండించి వారి మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వపరమైన చర్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయని చెప్తున్నారు. ఇలా పోలీసు రికార్డుల్లో చూస్తే ఎవరి మీద కేసులు ఎక్కువైందో అవన్నీ బయట పెట్టాలి. అవన్నీ విషయాలు చేస్తే చాలా రోజుల సంధి పెరిగిపోతుంది. కాబట్టి ఇది ఒక ఉద్యమం లెక్క చాలుగాక ముందే ప్రభుత్వం వెంటనే దీన్ని అప్రమత్తమై ఇది దిద్దుబాటు చర్యలు చేపట్టుకోవాలి, మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి మేము జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరీ కమిటీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
జై భీమ్. జై భీమ్.
అవుతుందా ఫ్రెండ్?
గొడవ స్టార్ట్ అయింది అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా ఊరి చేసినారు.
కేసు లేదు, కోవిడ్ కేసులు అవి ఇవి అని అన్నారు. అనగానే మళ్ళీ నిశాని రామచంద్రం అని ఇక్కడ బీఎస్పీ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ ఆయన, ఇమీడియట్లీ నేను కూడా పోయినా. పోయి ఆయన డాక్టర్తో వాదనలు దిగి ఖచ్చితంగా మళ్ళీ తీసుకుపోయి అడ్మిట్ చేసింది. నేను అడ్మిట్ చేసినా కొన్ని రోజుల దాకా అలానే ఉన్నారు వాళ్ళు. మళ్ళీ స్కానింగ్లు అవన్నీ బాగా పెద్ద ఎత్తున జరిగినాయి వాళ్ళకి డ్యామేజ్.
స్కానింగ్ అవన్నీ సిటీ స్కానింగ్ అవన్నీ
మేము అడ్మిట్ చేయించినాం హాస్పిటల్లో. ఆ పరిస్థితి అయిపోయింది. వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా సరిగ్గా ఇవ్వలే గవర్నమెంట్ ఆ టైంలో. అలా బయటనే
మాట్లాడదాం అన్న, ఇక్కడ కూర్చొని మాట్లాడదాం రండి.
అక్కడనే కైలాష్ నగర్ మాట.
స్టార్ట్ అయింది.
ఆ రెండు ఇళ్ళు అక్కడ నుంచి వచ్చినాక ఈ కిరాణం, కిరాణం తర్వాత దాని పక్కది, తర్వాత ఉప సర్పంచ్, తర్వాత కూరగాయల.
ఇక్కడ వాళ్ళు కొట్టారమ్మా.
లోపల డైనింగ్ టేబుల్ మొత్తం ఇక వాళ్ళ ఇష్టారాజ్యం.
ఇది ఇక్కడ పెద్ద డ్యామేజ్. ఇదైతే మొత్తం
చాలా రోజులు అవుతుంది అన్నీ తీసి బయట పెట్టేది.
అదే అదే అదే.
లోపలికి వచ్చి మొత్తం ఇవన్నీ లోపలికి లోపలికి వచ్చి వాళ్ళు పెట్టేది. అక్కడ
మే మేము వచ్చినప్పుడు ఇక మొత్తం చెల్లచెరువు అయిపోయింది.
ఏంటి?
అవన్నీ అవే అన్ని డ్యామేజ్ చేసి అంతా డ్యామేజ్. వాళ్ళకు దొరకకపోయేసరికి మొత్తం ఏది ఉంటే అది హాస్పిటల్ ధ్వంసం చేసినారు సార్.
మనుషులు దొరకపోయేసరికి వీటి మీద తీసిర్రు పశువులను, బండ్లు మొత్తం అన్ని.
వాళ్ళు అందులోకెళ్ళి కొట్టు కొడితే ఇక అంతలే ఇమ్మీడియట్లీ గుంజుకొని అలా కొరికిరు వీళ్ళు.
రౌతులతో దాడి చేశారా?
లేకపోతే వీళ్ళు ఇద్దరు పిల్లలు చనిపోయేవాళ్ళు.
అమ్మమ్మ
మొత్తం ఇట్లా రా రాళ్ళతోటి
చిన్నపిల్లలు.
మొన్న క్లీన్ చేసి అంత.
బాధితులు ఒక ఇరవై ముప్పై వెహికల్స్ ఉంటాయి మొత్తం డ్యామేజ్.
మొత్తం సార్ అన్ని ఇరవై ఎనిమిది వెహికల్స్ సార్. ముప్పై రెండు కుటుంబాలు ఇక్కడ ఉంటాయి మనకు. టోటల్గా ఒక యాభై మంది దాడి పెద్దగా ఇంజరీస్, ఒక ఐదు బర్రెల మీద, చిన్న పిల్లల మీద. తర్వాత ఇండ్లు అంటే ఒక ఎనిమిది తొమ్మిది ఇండ్లు అవి పెద్ద డ్యామేజ్ అయినాయి. మొత్తం తుక్కు డోర్లు అవి ఘోరం సార్.
బర్రెను కొడితే బర్రె పాలు ఇవ్వడమే బంద్ చేసింది. బర్రెను కొడితే దాని పొదుగుకు దెబ్బ తాకి పాలు పీల్చే పొదుగు మొత్తం డ్యామేజ్ అయిపోయి అది కొన్ని రోజుల దాకా మనుషుల దగ్గర రానియలే, మొత్తం వాపొచ్చేసి పశువులను కూడా ఈయన నెక్స్ట్ ఉప సర్పంచ్ గారి ఇల్లు
బర్రె అటు సైడా మిగతా సర్పంచ్
ఈడ రామోజీపేట బాధితులు ఇండల.
అది ఆయన.
అన్ని డ్యామేజ్ చేశారు. కూర్చేసు ఇదంతా అదే మొత్తం డ్యామేజ్.
అంతా అయిపోయింది సార్, మొత్తం రాళ్ళతో కొట్టింది, ఆ డోర్లు కూడా కొట్టిర్రు.
అయితే డోర్ వాళ్ళు డోర్ వాళ్ళ కొట్టించుకొని ఇక్కడ అడ్డం పెట్టుకొని ఇక్కడ బెడ్ అడ్డం పెట్టుకున్నాం సార్. అయినా నైట్ లెవెన్ టు టూ లోపు three hours sir, three hours దాడి జరిగింది.
ఇప్పుడు ఏ టైంకి వచ్చిర్రా? నైట్ వచ్చిర్రా? Eleven to three, నాలుగు నాలుగు గంటలు, మూడు నుంచి నాలుగు గంటలు.
ఇంకా three two two o'clock three two o'clock ఇంకా పోలీసు వాళ్ళు వచ్చి మూడు నుంచి నాలుగు గంటల మధ్య ఇంకా పోలీసు వాళ్ళు రెస్పాండ్ కాకపోతే చనిపోయే వాళ్ళం సార్.
పోలీసు వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారా?
చచ్చిపోయే వాళ్ళే వాళ్ళు వచ్చే వరకు
చంపేస్తుండే సార్.
వాళ్ళు స్పాట్లో వాళ్ళు దిగకపోతే మాత్రం చనిపోయే వాళ్ళం. లాస్ట్ ఇక ఇది పగలగొట్టి ఇక్కడికి వచ్చేసరికి ఇగో ఇక్కడ నుంచి బెడ్ తీసుకెళ్ళి ఇది పెట్టుకున్నాం సార్. ఇక్కడ మొదలు పెడితే కొంచెం మంది పొలాలకి వెళ్ళి దాచుకున్నాం సార్.
అరే రే,
ఇందులో థర్టీ మెంబర్స్ దాక్కున్నారు.
అందులో అయితే ఇంట్లో బాగా మంది వెళ్తలేరని మిర్చి పౌడర్ తోటి దాడి చేశారు.
అదంతా అదే
మిర్చి బొట్టుతో దాడి చేసిరా?
ఇగో మిర్చితో చల్లి సార్ బయటకు ఘాటుకు బయటకు రావాలి. పిల్లలు ఆడవాళ్ళని చాలా మంది ఉన్నాం మన దేవుడు రూమ్ అయినా తట్టుకొని ఇక మొత్తం ఇట్లా కొంగులు కప్పుకొని పిల్లలకు అట్లా ఇక ఇక్కడే ఉండిపోయినాము. ఇక ఇంత చేసినా బయటకు వస్తలేరని పెట్రోల్కి వెళ్ళి వెళ్ళే లోపు
లోపల పెట్రోల్కి వెళ్ళి
పెట్రోల్
ఇక పెట్రోల్ చల్లితే మంటకు బయటకు వస్తారు, కొట్టొచ్చు, ఇక చనిపోయేటోళ్ళు ఇంట్లో చనిపోతారని వాళ్ళు వెళ్ళేసరికి పోలీసు వాళ్ళు వచ్చారు సార్. లేకపోతే ఇంకొక పది నిమిషాలు సార్ సజీవ దహనం అయ్యేటోళ్ళు.
అర్రే
కానీ టైంకు మాత్రం పోలీసు వాళ్ళు వచ్చి థర్టీ ఫార్టీ మేము ఇంకా ఇంకా ఒక ఇప్పుడు అది డోర్ ఎప్పుడైతే పగిలిందో ఇంట్లోకి రాగానే ఇంట్లో పట్టనోళ్ళు ఇక అదే డోరే వాళ్ళ కొట్టిన వాళ్ళు మంచం అడ్డం కదా తోసేస్తే పోతుందని కొంచెం ఆ చీకట్ల పొలాలలో పోయారు.
థర్టీ మెంబర్స్ ఇందులో జాగున్నారు. అలా థర్టీ ఫార్టీ మెంబర్స్
పొలాలకి వెళ్ళి
అయితే వాళ్ళు అటు నుంచి సౌండ్ వచ్చేసరికి ఇక మళ్ళీ సైలెంట్ గా చీకట్ల వాళ్ళు కొందరు వెళ్ళిపోయారు, కొందరు ఈ డోర్ గట్టిగా పెట్టేసుకొని ఇందులోనే ఉన్నాము.
పొలాల్లో జాగున్నారు చెట్లలో.
ఇది ఓపెన్ ఉండేసరికి మొత్తం కారపొడి చల్లిరు. ఇక కట్టెలతోటి నూకడము, వాళ్ళకి ఎన్ని రకాల ప్రయత్నం చేసిరంటే వాళ్ళకి వీలైన సాధ్యమైన ప్రయత్నాలు మొత్తం చేసారు సార్. ఇక లాస్ట్ ఎన్ని చేసినా వీళ్ళు ఇక మొత్తం కింద ఇట్లా కూర్చొని ఉండేసరికి ఇటుక పిల్లలతో తగులుతాయి చాలా మందికి.
ఇక అప్పుడు పెట్రోల్ పోదామని అనుకున్నారు.
లాస్ట్ అది కాదు, ఒకటైతే ఏం చేయలేదు కదా సార్.
వీళ్ళు వచ్చే టైం లేకపోతే ఇక
ఇంకొక టెన్ మినిట్స్ సార్, వాళ్ళు ఒకవేళ లేట్ అయితే వాళ్ళ సౌండ్కి పారిపోయారు కానీ లేకపోతే అక్కడికైనా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయినా వద్దామన్న ఉద్దేశంతో వెళ్ళిరు వాళ్ళు. వాళ్ళని కూడా తిట్టుకుంటా.
అప్పుడు భూమయ్యను మొండయ్య వాళ్ళిద్దరు వచ్చారు. వాళ్ళిద్దరు వచ్చి
సర్పంచ్
సర్పంచ్ అమ్మ భర్త మొండయ్య వాళ్ళిద్దరు వచ్చి అక్కడ ఉన్నారు. మేము ఇక్కడ ఆడుకుంటే మాదిగి లంజలు చూడు ఎట్లా ఆడుతారు అట్లా ఇట్లా అని మొత్తం కామెంట్స్ మాటలు తిట్టిర్రు. తిడితే ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు ఎందుకు వచ్చారు ఇప్పుడు ఎందుకు వచ్చారు వీళ్ళు అని ఆయన వాళ్ళు ఇక్కడ దాకా పోయారు. పోతే అద్దు మీరు పోకుర్రి గొడవ అవుతుంది అని మా బాపును మా అమ్మ పోయి బతిలాడిర్రు. మీరు ఎందుకు వచ్చారు, ఏం పనికి వచ్చారు, అటే వెళ్ళిపోర్రి అని అంటే లొల్లి పెట్టుకుంటారు ఏంది మాతో గొడవ వేస్తారు ఏంది అని ఆయన వాళ్ళు అన్నారు. మీతో గొడవ ఏం లేదు బిడ్డ, మీరు వెళ్ళిపోర్రి, మేము ఆడుకుంటున్నాం, మాకు రాలేదు అని అంటే కథం చాట్ల రాజు అంటే ఆయన వచ్చిండు, కట్ట పట్టుకొని వచ్చిండు. అంతకుముందు ఉన్న సర్పంచ్ని కొట్టిండు, పడేసిండు. ఇంత పెద్ద కట్ట పట్టి ఆయన పడేయంగానే ఆయన పడ్డాడు. లేచి వాళ్ళ లోపలికి పోయిండు. ఆ కట్టే వాళ్ళ పాపకు తగిలింది వెనకాల. ఇంత పెద్ద కట్టె ఇటు కొడితే ఈ కట్టె ఇట్లా వెనక తగిలింది. తగలగానే మా వాళ్ళే కింద పడ్డది కదా పాప అని ఆయన తీసి ఇచ్చిర్రు. ఇచ్చినాక మీరే మా బిడ్డను కొట్టిర్రు అని కథం కట్టెలు రాళ్ళు అవన్నీ పట్టుకొని వచ్చి ఇక వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసిర్రు సార్.
మీ మీదకి
తా పూర్తి దాకలే, అది తప్పించుకున్నాడు. ఆ పూర్తి దాకితే మాత్రం ఆయన అక్కడనే అవుట్ అయ్యాడు.
ఓకే.
అంత స్పీడ్గా పోయింది కట్టే. అదే ఇట్లా ఇట్లా రిటర్న్ వచ్చే వరకు ఇక్కడ అలా పాప ఉంది.
వాళ్ళ పాప కాదు,
ఈ ఈ కొట్టిన దెబ్బ ఈ స్పీడ్కి ఇట్లా కొట్టే వరకు రిటర్న్ వచ్చి ఆ పాపకు తాకింది.
అంటే సర్పంచ్ వాళ్ళ పాప కాదు,
పాప అట్లే అడ్డం పడ్డది.
కొట్టినైన కొట్టినైన పాపకే
పాప కింద
వాళ్ళ పాపనే, వాళ్ళ భార్య పిల్లలు వచ్చిరేడికి, వాళ్ళ భార్య ఎత్తుకొని వచ్చింది ఆ పాపను.
తాకింది, అయిన పాపకే, కొట్టినైన పాపకే ఇక్కడ
వాళ్ళకి ఆవిడకే తగిలింది.
ఆ ఆ పాపకు తగిలిన తర్వాత ఆ పాప అక్కనే ఆడు పడిపోతే మన వాళ్ళే ఆ పాపను లావట్టి వాళ్ళకి ఇచ్చిర్రు.
త్రీ not seven పెట్టింది.
దానికి మనమే త్రీ జీరో సెవెన్ పెట్టారు.
మన మీద త్రీ not seven పెట్టింది.
అదే కేసు మన మీద పెట్టింది.
ఆ అమ్మాయిని అది చేసిరని మళ్ళీ ఉల్టా
అయితే ఇంకొకటి, ఇప్పుడు ఇది ఉప సర్పంచ్ వాళ్ళ ఇల్లు
అదే అదే అదే
అవునా
ఇటుక బిడ్డలతో ఇసిరి కొడితే ఆ గోడ అక్కడ తాకింది సార్, మనకు సింబల్ కనబడుతుంది అక్కడ ఆ కిటికీలా.
అన్న? అవునన్నా.
అదే రిటర్న్ వాళ్ళకే తాకింది కన్ను మీద. ఇటు ఇసిరి కొడితే రిటర్న్ వచ్చి అదే దెబ్బ తాకింది.
దాని మీద మళ్ళీ మన మీద పెట్టారు.
బాల్ లెక్క దాని.
అది మన మీద కేసు పెట్టింది. జరిగిన రెండు ఈ సంఘటనలు మనకు త్రీ not seven అది చేసారు, మన మీద కేసు అయింది పర్ఫెక్ట్ గా.
వాళ్ళ నాన్లే కొట్టుకొని మన మీద కేసు పెట్టారు. చెప్తా సార్, మీరు అడ్వకేటా?
లేదు సార్, నేను ఎక్స్ సర్పంచ్ అంబేద్కర్.
ఓకే సార్. విగ్రహం పెట్టాలనేది వాళ్ళ డిమాండ్. ఇది ఏమైందంటే ఆ తర్వాత అంబేద్కర్ విగ్రహం దాని దాని సంబంధంలో వీళ్ళ మీద మొత్తం అందరి మీద దాడి చేశారు. వీళ్ళకి ఏం సార్ తెలియని వాళ్ళ మీద. ఉప సర్పంచ్ ఉన్నారు ఇక్కడ, లోకల్ ఉప సర్పంచ్ ఉన్నారు. ఒకసారి ఇస్తున్నాను, మీరు అది మీరు సంఘీభావం తెలుపుతా ఉన్నారు కదా. తీన్మార్ మల్లన్న
తీన్మార్ మళ్ళా.
లౌడ్ స్పీకర్ ఉన్నారా?
హలో,
ఇది
నమస్తే అన్న. అన్న, మేము అంబేద్కర్ స్టాచ్యూ పెట్టడానికి మేము ఒక రెండు నెలల క్రితం ఇది చేసినాం అన్న. ఇక దాని మీద వాళ్ళు మనసులో పెట్టుకుని దసరా రోజు ఈ గో- దాడులు చేశారన్న. ఆ, అయిపోలే అన్న, అట్లనే నడుస్తుంది ఇంకా.
అసలు నిందితులే చేర్చలేకుంటున్నారు.
అన్న.
Three zero seven eight.
అన్న, ఓ- ఓకే ఓకే అన్న. అన్న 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 ఓ- ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న. ఓ- ఓకే అన్న, thank you.
Thank you thank you. అందరికీ నమస్కారం. ఈరోజు రామోజీపేటకి రావడం జరిగింది. నా దగ్గర గూడూరు సర్పంచ్ గారు ఉన్నారు, అట్లానే రామోజీపేట ఉప సర్పంచ్ గారు ఉన్నారు, అట్లానే ఇంతకుముందు సర్పంచ్లుగా చేసిన వాళ్ళు పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో ముందుగా రామోజీపేటకు వచ్చినందుకు నాకు చాలా బాధ కలుగుతున్నది. ఎందుకంటే రా రాజ్యాంగం వచ్చిన సంవత్సరాలైనా ఇంకా ఎస్సీ ఎస్టీలకి ఈ విధంగా దాడులు జరగటం అనేది అది మంచి పద్ధతి కాదు. ఎవరు చేసినా సరే అది ఎందుకు చేసిర్రు ఏనది నాకు అర్థంగా నాకు అర్థమైనప్పటికీ బట్ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, ఎస్సీ ఎస్టీల మీద దాడి జరుగుతుంది అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, దేవుడు లాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమల్లో ఉన్న ఈ దేశంలో ఇట్లా ఎస్సీ ఎస్టీల మీద దాడి జరగటం అనేది అసలు ఎవ్వరు దాన్ని సమర్థించాల్సిన పని కాదు. సో ఖచ్చితంగా అందరం ఖండిస్తున్నాం దాన్ని. అట్ the same time ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇల్లు ఇల్లు కూలగొట్టిర్రు, జనాల్ని కొట్టిర్రు, ఇవన్నీ చేసారు కాబట్టి ఖచ్చితంగా ఎవరెవరైతే ఉన్నారో దీనిలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళందరినీ వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. నాకు తెలిసిన విషయం ఏంటంటే పోలీస్ వాళ్ళు ఇమ్మీడియట్ గా ప్రాంప్ట్ గా రెస్పాండ్ అయ్యారన్న విషయం తెలిసింది. లేదా ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు రెస్పాండ్ అయ్యారని తెలిసింది. ఆ రోజు వాళ్ళు వచ్చి ఆ రోజు వాళ్ళు ఏదైతే ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళందరినీ తీసుకొని పోయారని కూడా తెలిసింది. కానీ ఆ తర్వాత కేసులు కౌంటర్ కేసులు పెట్టుడు, కేసుల్లోనేమో three zero seven seven section పెట్టకపోవడు, మీద కౌంటర్ కేసుల్లో మాత్రం అంత ఇక్కడ ఎవరైతే ఉన్నారో విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో విక్టిమ్స్ మీద త్రీ జీరో సెవెన్ సెక్షన్ పెట్టడం అనేది అది అసలు ఏ విధంగానూ పద్ధతి కాదు. ఖచ్చితంగా దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేస్తాం. త్రీ జీరో సెవెన్ ఏదైతే ఉన్నదో నేను ఎఫ్ఐఆర్ చూసినా ఎఫ్ఐఆర్ చూసి దాన్ని ఛాలెంజ్ చేస్తా, దాని గురించి నేను ఆర్గ్యూ చేస్తా హైకోర్టులో ఖచ్చితంగా without any doubt. At the same time ఎవరైతే ఇక్కడ మన లోకల్ గా ఉన్న ఎమ్మెల్యే గారు ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చి రెస్పాండ్ అయ్యారని చెప్పి good, very good. At the same time ఇప్పుడు వీళ్ళ మీద కేసులు పెడితే, తప్పుడు కేసులు పెడితే దాని మీద కూడా ఆయన రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. సో పోలీసు వాళ్ళు తప్పుడు కేసులు పెట్టారనే కంప్లైంట్లు తప్పుడు కంప్లైంట్లు వచ్చినాయనే విషయం కూడా చెప్తుర్రు. అట్లానే వీళ్ళకి ఇంకా న్యాయం జరగలేదు చాలా మందికి. ఇక్కడ ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ మీద బూతులు తిడుతున్నారు అనే విషయం కూడా చెప్తారు. సో నేను చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరికీ న్యాయం జరగాల. ఈ దృష్టి ఇది బాలకి మన కిషన్ రసమయి బాలకిషన్ రసమయి బాలకిషన్ గారి దగ్గర ఉండద్దు ఇది.
రసమయి బాలు.
ఇది ఖచ్చితంగా కేసీఆర్ గారు కేటీఆర్ గారు రెస్పాండ్ అవ్వాలా. ఎందుకంటే దళితుల మీద దాడులు జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన, అట్లా డిఫాక్టో చీఫ్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో కేటీఆర్ గారు, మీ పక్క కాన్స్టిట్యుయెన్సీ అయినది, దీన్ని ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇన్నా ఇన్ని సంవత్సరాలే దళితుల మీద దాడులు జరుగుతున్నా మీరు రెస్పాండ్ కావట్లేదంటే సో ఇది దీన్ని అసలు ఏ విధంగా మేము హర్షించని చెప్తున్నాం కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి. ఈ దొరన బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని విడనాడి మీరు ఈ దళితుల మీద జరిగిన దాడికి మీరు రెస్పాండ్ అవ్వాలా. మీరు మీ ట్విట్టర్ లో మీరు ప్రతిదీ ట్వీట్ చేస్తుంటారు, మరి వీళ్ళ మీద ఇంత దాడి జరుగుతుంటే ఇట్లా ఇంత విధంగా జరిగినప్పుడు ఈ విషయాన్ని మీరు మీ ట్విట్టర్ లో కానీ లేదా మీ సోషల్ మీడియాలో కానీ ఎందుకు పెట్టలేదు, లేదా మీ ఇంటర్వ్యూలో కానీ ఎందుకు మాట్లాడలేదో మీరు ఒకసారి అందరికీ చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుందా. అట్ the same time మీరు వీళ్ళకి న్యాయం ఖచ్చితంగా న్యాయం చేసి తీరాలా, న్యాయం జరగాలి వీళ్ళకి. ఎందుకంటే దళితుల మీద ఇన్ని సంవత్సరాలుగా ఈ మనకి ఇంత ఇండిపెండెన్స్ వచ్చి ఇంత రాజ్యాంగం ఇంత అమల్లో ఉన్న ఈ దేశంలో ఈ దళితుల మీద దాడి జరగడాన్ని మాత్రం గ్యారంటీగా మేము అందరం కండెమ్ చేస్తున్నాం దీన్ని. ఖచ్చితంగా దీనికి ఎవరెవరైతే బాధ్యులో వాళ్ళందరి మీద ఆల్రెడీ వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చారన్న విషయం తెలుస్తుంది. సో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకొని లోకల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉంటారో ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడా దీన్ని ఎక్స్పెడిషియస్ గా దీనికి ఒక ట్రయల్ చేయించి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఖచ్చితంగా ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్ the same time ఈ దాడి మొత్తానికి the genesis of the whole problem అంటాం. అంటే ఇష్యూ మొత్తానికి నాన్న ఎక్కడ నాన్న ఎక్కడ జరిగిందంటే అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలని చోట నాన్న జరిగింది. సో ఈ రోజు ఈ పర్టికులర్ రామోజీపేట నుంచి ఎక్కడైతే దళితుల మీద దాడి జరిగిందో, ఈ దళితుల మీద దాడి జరిగిన ఈ రామోజీపేట నుంచి నేను అందరికీ చెప్తున్నా క్లియర్ గా, ప్రతి డిస్ట్రిక్ట్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఉంచాలా. ప్రతి డిస్ట్రిక్ట్ లో ఈ గవర్నమెంట్ రా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి ఎవరెవరైతే దళితుల మీద దాడి చేసారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయాలా. ప్రతి డిస్ట్రిక్ట్ లో కొత్త విగ్రహాన్ని పెట్టి ఆ కొత్త విగ్రహానికి పాలాభిషేకం చేయాలి. ప్రభుత్వం ఖచ్చితంగా చేసి తీరాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ లేకపోతే ఏదైతే ఈ దళితుల మీద దాడి విగ్రహానికి సంబంధించి దాడి జరిగింది, సో విగ్రహం అనేది మాకు దేవాలయం లాంటిది. అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాదాలు మాకు దేవుడి పాదాలు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దేవ దేవాలయం మాకు ఆయన విగ్రహం అంటే మాకు ఆయన దేవుడు. అట్లాంటి మనిషి విగ్రహాన్ని దగ్గర ఇంత ఇబ్బంది ఇంత ఇబ్బంది జరిగి ఇంతమంది దళితుల మీద దాడి జరుగుతున్నప్పుడు ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండొద్దు. ఖచ్చితంగా కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మీకు సంబంధించిన ఏరియా, రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ వస్తుంది, ఇది మీ జిల్లా లేదా మీ పక్క జిల్లా ఉంటది. ఇది ఖచ్చితంగా ఇక్కడ దళితుల మీద దాడి జరిగినప్పుడు మీరు కనీసం దానికి సంబంధించి రెస్పాండ్ కాకపోవడం అనేది అది పద్ధతి కానే కాదు. ఖచ్చితంగా రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఖచ్చితంగా జరిగిన అవమానం ఇదని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఆయన విగ్రహాన్ని ప్రతి చోట ఈ ప్రతి ప్రతి డిస్ట్రిక్ట్ లో రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ నుంచి మొదలు పెట్టుకొని ఇందాక ఇప్పుడే మా అంబేద్కర్ గారి విగ్రహానికి లైబ్రరీ సిరిసిల్లలో ఉన్న లైబ్రరీ ఎదురుతున్న అంబేద్కర్ గారి విగ్రహానికి నేను పూలమాలేస్తూ ఆ శిలాఫలకాన్ని చూసిన చూస్తే ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన అంబేద్కర్ విగ్రహం అది. ఇప్పటివరకు మీరు ఎన్ని విగ్రహాలు అంబేద్కర్ గారి విగ్రహాలు అక్కడ పట్టిన సిరిసిల్ల ఏరియాలో పెట్టారో నాకు ఇప్పటివరకు అయితే తెలియదు. సో ఖచ్చితంగా ఇప్పుడు ఈ దాడిని ఖండిస్తూ ఈ దాడిని ఖండిస్తూ వీళ్ళకి సంఘీభావం తెలియజేస్తూ అంబేద్కర్ గారి విగ్రహం ప్రతి డిస్ట్రిక్ట్ లో పెట్టాలా. ఆ ప్రతి డిస్ట్రిక్ట్ లో పెట్టిన అంబేద్కర్ గారి విగ్రహానికి మనకి పాలాభిషేకం చేస్తేనే వీళ్ళకి ఎంతో కొంత మనం న్యాయం చేసినట్టు అవుతాం. వీళ్ళ మీద తప్పుడు కేసులు ఏవైతే పెట్టారో ఆ తప్పుడు కేసులు అన్నిటికీ కూడా న్యాయస్థానాల్లో ఎదుర్కోవాలి. కాబట్టి న్యాయస్థానంలో హైకోర్టు విషయం వరకు వచ్చేసరికి, లోవర్ కోర్టులో నేను ప్రాక్టీస్ చేయను కాబట్టి హైకోర్టు విషయంలో వచ్చేసరికి నేను దాన్ని ఎటువంటి ఒక రూపాయి కూడా ఎర్ర ఏగాని కూడా తీసుకోకుండా ఆర్గ్యూ చేసి పెడతా. నా రిక్వెస్ట్ ఈ ప్రభుత్వానికి, నా రిక్వెస్ట్ దయచేసి అంబేద్కర్ గారి విగ్రహాన్ని దగ్గర నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఇది అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతి డిస్ట్రిక్ట్ లో పెట్టాలా. సిరిసిల్ల డిస్ట్రిక్ట్ తో స్టార్ట్ చేస్తూ ప్రతి డిస్ట్రిక్ట్ లో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలా, పెట్టి అది విగ్రహానికి పాలాభిషేకం చేయాలా. వీళ్ళందరికీ న్యాయం అదే అదే మనం ఎంతో కొంత న్యాయం చేసినట్టు వాళ్ళు మనం భావిస్తాం. ఈ విగ్రహాన్ని నుంచి ప్రోదలైన ఈ సమస్య విగ్రహాల ప్రతిష్టాపనతోనే ఈ సమస్యకి ఒక ముగింపు రావాలనేది నా నా డిమాండ్ చేస్తున్నా. కేటీఆర్ గారు మీరు ప్రతి ట్వీట్ చేస్తారు, ఆ సినిమా వాళ్ళు అది చేసిరని ట్వీట్ చేస్తారు, ఈ గ్రీన్ ఛాలెంజ్ అయిందని ట్వీట్ చేస్తారు, అదేందని ట్వీట్ చేస్తారు, ఇదేందని ట్వీట్ చేస్తారు. వీళ్ళు ఇంత బాధపడుతుంటే అది చూపించు నరేష్, అది చూపి. ఇంత బాధపడుతుంటే వీళ్ళు వీళ్ళ మీద కనీసం మీరు ఒక ఒక చిన్న ట్వీట్, అరే ఇట్లా అన్యాయం జరిగింది మీకు ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అన్న ట్వీట్ పెట్టకపోతే ఎట్లా ఎట్లా నడుస్తుందండి?
బైకులు చూడండి, అవి ఎట్లా అట్లా అట్లా నాశనం చేసిర్రు. ఇల్లు ఎట్లా ఉన్నాయో చూడండి, ఇల్లు మొత్తాన్ని నాశనం చేసి పడేసిర్రు. సో ఖచ్చితంగా చెప్తున్నా, వేరే విగ్రహాలు ఏదన్నా పెట్టుకోండి, మాకు సంబంధం లేదు. ముందైతే అంబేద్కర్ విగ్రహం పెట్టాలా, పెట్టి తీరాలి ప్రభుత్వం. అలానే కేటీఆర్ గారు మీరు ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వాలి. రామోజీపేట రెండు నెలలు ఆల్రెడీ కలిసిపోతున్నది, రెండు నెలలు అవుతుంది. వాళ్ళ మీద తప్పుడు కేసులు త్రీ జీరో సెవెన్ పెట్టారు. ఎవరైతే దాడి చేసిర్రో వాళ్ళ మీద త్రీ జీరో సెవెన్ పెట్టకుండా, ఎవరైతే దాడికి దాడికి పాల్పడిన వాళ్ళ మీద త్రీ జీరో సెవెన్ పెట్టకుండా, ఎవరైతే దాడికి గురయ్యారో వాళ్ళ మీద త్రీ జీరో సెవెన్ పెట్టారు. ఏంటంటే this is nothing but an abuse of law. K C R గారు, కేటీఆర్ గారు మీకు ఇంగ్లీష్ లో చెప్తే అర్థం అర్థం అవుతుంది కాబట్టి మీకోసం ఒక స్టేట్మెంట్ ఇంగ్లీష్ లో చెప్తా. I urge upon you K T R గారు to kindly bring the perpetrators of the crime to book, because these perpetrators of the crime attacked our downtrodden sections, our underprivileged sections. And therefore, I urge upon you to kindly retweet this and kindly ensure that justice is done to these downtrodden people, underprivileged people in this country, where this when, when this country is governed by the principles of the Constitution, and therefore the tenets of the Constitution are very much in place in this country. And therefore, I urge upon you to kindly retweet and kindly respond to this injustice that is being done, done to this particular community. ఈ రోజు కనుక మీరు రెస్పాండ్ కాకపోతే ఖచ్చితంగా చెప్తున్నా, ప్రతి అంబేద్కర్ స్టాచ్యూని మేము పెట్టి మీకు బుద్ధి చెప్తామని కూడా చెప్తున్నా. నమస్కారం. ఈ కేసుల వరకు అయితే మాత్రం నేను చూసుకుంటాను. వాళ్ళ మీద పడిన తప్పుడు కేసులు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నేను హైకోర్టు వరకు నేను అది చేసి పెడతాను. నేను అదే చెప్పినా అది చేసి పెడతా, అంతవరకు నేను చూసుకుంటాను. లోవర్ కోర్టు మనకి నేను చేయను కాబట్టి లోవర్ కోర్టు నేను చెప్పలా. ఇంకా నేను.